హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది P M seven Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది?
మకర రాశి వారికి అయితే కనుక ఈ ఏడాది మనం చెప్పే ముఖ్యమైన మంచి ఫలితం ఏంటంటే మొన్న మార్చి ఇరవై తొమ్మిదితో వీళ్ళకి ఏలినాటి శని వెళ్ళిపోయింది.
ఓకే.
అయితే చాలామంది అనుకుంటారు కానీ ఏలినాటి శనిలో అన్నీ జరుగుతాయి. అంటే ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అయినా కానీ, అంటే ఏడున్నర ఏళ్ళు అంటాం కానీ శని అది వక్రించి మళ్ళీ వెనక్కి వెళ్తాం ముందుకు వెళ్ళటం అలా యావరేజ్గా ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్ళు ఉంటుంది, ఏడున్నర ఏళ్ళు అన్నప్పటికీ కూడా.
ఓకే.
సో అందుకని ఎనిమిది ఎనిమిదిన్నర ఏళ్లలో మరి మంచి ఉంటే చెడు ఉంటే ఒక్కోసారి పిల్లలకి పెళ్లి చేస్తాం, లేదా పెళ్లి కాకపోతే మనం పెళ్లి చేసుకుంటాం.
అవును.
సో అదే సమయంలో ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఎవరినో ఒకరు కోల్పోతాం. సో ఇలా మంచి చెడు అనేవి ఉంటాయి. అందుకని ఏలినాటి శని అంటే కంప్లీట్ బ్యాడ్ ఏమో అని భయపడాల్సిన అవసరం అయితే కాదు.
Okay okay.
కానీ కొన్ని ఇబ్బందులు అయితే పడి ఉంటాం అంతవరకే. ఇదే ఇబ్బందుల్లో మళ్ళీ మనం మంచి కూడా చూసాం.
Okay okay.
పెళ్ళయింది, పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టారు.
అవును,
సో ఆ రకంగానూ మంచి జరిగింది.
జరుగుతుంది.
అదే రకంగా మరి ఒక్కోసారి ఆత్మ బంధువులను కూడా మనం ఒక్కోసారి మనం కోల్పోవచ్చు.
Okay okay.
So అలా మకర రాశి వాళ్ళకి ఏదైనా సరే మంచి పరిణామంగా చెప్పాలంటే కనుక కొద్దిగా ఇప్పుడు ఏలినాటి శని అనేది అయితే వెళ్ళిపోయింది.
Okay okay.
తర్వాత రెండోది ఏంటంటే మకర రాశికి తర్వాత కుంభరాశికి అధిపతి శనే. అందుకని మిగతా రాశులతో పోలిస్తే వీళ్ళని కొద్దిగా తక్కువ ఇబ్బంది పెడతాడు.
Okay okay.
ఎందుకంటే ఆయన సొంత రాశులు కాబట్టి కొద్దిగా మినహాయింపిస్తాడు.
మినహాయింపు ఉంటాయి.
సో అందుకని వేరే రాశులు ఇబ్బంది పెట్టినంత కాదు, కొంత తాత్కాలికంగా కొంత తగ్గుతుంది.
Okay okay.
So ఆ రకంగా మకర రాశి వాళ్ళకి కొంత మంచి జరిగి ఉంటుంది నా లెక్కలో. అయితే ఏదైనప్పటికీ కూడా ఆ మాత్రం కూడా వెళ్ళిపోయింది అనుమానం లేకుండా.
Okay okay.
అంటే నేనేమైనా ఇబ్బందులు పడుతున్నానా ఏ నచ్చిన వల్ల అనుకున్న జాతకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి వెళ్ళిపోయింది.
అవునవును.
కానీ అయినా కానీ వెళ్ళిపోయినా కానీ ఇంకా ఈ ఏడాది ఆదాయం అయితే కనుక వీళ్ళకి అంటే ఏమంటాం, ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది.
ఓహో, పద్నాలుగు ఉంది.
సో రాజపూజ్య అవమానాలు మాత్రం సమానంగానే ఉన్నాయి.
Okay okay.
So అది ఏదైనప్పటికీ కూడా వీళ్ళకి ఏడాది వ్యయం ఎందుకు ఉంటుంది అంటే కనుక వీళ్ళకి కూడా కొద్దిగా మంచి వాటికే వ్యయం ఉంది.
Okay okay.
So ఏదైనా సరే ఇంట్లో శుభకార్యాల రూపేణా ఖర్చు అవటం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత పెద్దవాళ్ళ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టాలి అంటే ఇప్పుడు నాకు అమ్మకో నాన్నకో ఆరోగ్యం వస్తే నేను ఖర్చు పెట్టవలసిన బాధ్యత నాకుంది.
అవును.
సో ఆ రకంగా అంటే తప్పనిసరి ఖర్చులు వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి ఏడాది.
Okay okay.
అది మనం అవాయిడ్ చేయలేని.
ఏదో సాకు పెట్టి తప్పించుకోవడానికి కూడా వీలు పడనివి, అలాంటి ఖర్చులే వీళ్ళకి ఏడాది ఉంటాయి.
అవును. ఓకే. ఓకే.
సో అందుకని మనం దాన్ని స్వీకరించాలి, ఏం చేయలేం, అటెంప్ట్ చేయాల్సిందే.
అవునండి. అవును.
సో ఆ రకమైన ఖర్చులే ఈ మకర రాశి వారికి కనిపిస్తున్నాయి.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా జూలై నెల, ఆగస్టు నెల వీరి వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడాలి.
ఓకే. జూలై ఆగస్టులో.
కొద్దిగా కంటికి సంబంధించిన కానీ గుండెకి సంబంధించిన కానీ కొంతవరకు అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇంచుమించుగా జూలై ఆగస్టు మధ్యలో కనుక ఆ టైంలో మాత్రం వీళ్ళు వ్యక్తిగతంగా, అందుకని అలా కూడా ఒక్కోసారి అనారోగ్య రీత్యా ఖర్చు అవ్వచ్చు.
ఓకే. ఓకే.
అందుకే ఇందాక చెప్పాను తప్పనిసరి ఖర్చులు ఎక్కువ ఉంటాయి.
అలా వ్యయం పద్నాలుగు అయింది వాళ్ళకి.
అలా అనవ అది తప్పనిసరి వ్యయం తప్పదు, ఇంకా వాళ్ళు తప్పించుకోవడానికి లేనివి.
Okay. Okay.
So అలాంటివి ఈ ఏడాది ఎక్కువ వీళ్ళకి కలగడానికి ఉంటాయి. తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళకి కూడా మనం వేరే రాశిలో చెప్పుకున్నాం, అలాగే ఇక్కడ కూడా ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా ఏ దంపతులైనా కానీ వాళ్ళు అనుకున్న మా మంచి క్షేత్రాలు తిరిగి రావడానికి కూడా ఖర్చు పెడతారు.
ఓకే. ఓకే.
అంటే పెద్దవాళ్ళు అనుకోండి గుళ్ళు గోపురాలకి కాశీకను అరుణాచలమను ఆ రకంగా ఖర్చు పెడితే మరి పిల్లలు ఏదో ఒకటి ఉంటాయి కదా ఉల్లాసయాత్రలు.
అవును. అవునండి. అవునండి. అవును.
సో అలా ఏదైనప్పటికీ కూడా ఆ రకంగా అయినా సరే ఖర్చు పెట్టడం అనేది.
ఓకే. ఓకే.
సో అందుకని అది కూడా మరి ఇష్టమే ఖర్చు పెడుతున్నాం, వ్యర్థంగా ఖర్చు పెట్టట్లేదు, అది ఇక్కడ కనబడుతుంది.
అవును. అవును. ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే ఇక్కడ ఉద్యోగం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది. సో వాళ్ళ పరిస్థితి బాగుంది, పిల్లల పరంగా కూడా అభివృద్ధి బాగుంది.
ఓకే.
సో సంతానం ఖచ్చితంగా నిలదొక్కుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నిలదొక్కునే పిల్లలు మన ఇంట్లో ఉంటే, అంటే I mean ఉద్యోగానికి వచ్చిన పిల్లలు ఎవరైనా ఉంటే, సో అలాంటి పిల్లలు ఉద్యోగాలు సాధిస్తారు.
Okay. ఓకే. ఓకే. ఓకే.
తర్వాత విద్యార్థులుగా ఉన్న పిల్లలు కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎంచుకున్న రంగాల్లో రాణించగలుగుతారు.
Okay. Okay.
తర్వాత వీరి పుట్టిన పిల్లలు ఎవరైనా మరి కళాకారులు ఉంటే కనుక, అంటే సంగీతం నేర్చుకున్న వాళ్ళు కానీ నృత్యాలు నేర్చుకున్న వాళ్ళు కానీ అలా కళాకారులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మంచి బహుమతులు అవి పొందగలుగుతారు.
Okay. Okay.
కనుక ఆ రకంగా కూడా బాగుంది. మరి కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళ పరిస్థితి మాత్రం కొద్దిగా మే పన్నెండో తారీఖు దాటిన తర్వాత నుంచే కొద్దిగా అనుకూలత రావటం అనేది ఉంటుంది. అక్కడి నుంచి కొద్దిగా గట్టిగా ప్రయత్నం చేసినట్టయితే కనుక సఫలీకృతం కావటం అనేది ఉంటుంది.
Okay. Okay.
So కనుక ఏదైనప్పటికీ కూడా ఆదాయం ఎక్కువ తక్కువ ఉన్నా మరీ భయపడేలాగా అయితే మకర రాశికి లేదు.
ఓకే.
ఏలినాటి శని నుంచి కూడా బయటపడ్డారు. విద్యార్థులు కూడా క్రమక్రమంగా పుంజుకుంటారు. కనుక కొంతవరకు వీళ్ళది కూడా మంచిగానే ఉందని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈ మకర రాశి వాళ్ళు ఈ ఏడాది అంతా కూడా ఎక్కువగా దుర్గాదేవిని పూజించినట్టయితే కనుక మరిన్ని మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
ఓకే.
సో మంగళవారాలు ఏదైనా సరే అప్పుడప్పుడు ఆడైనా సరే మగవాళ్ళైనా సరే వాళ్ళు స్నానం చేసే నీటిలో కొద్దిగా కుంకుమ కలిపి స్నానం చేయండి.
ఓకే ఓకే మగవాళ్ళు కూడా.
లేదా చందనం, మగవాళ్ళైనా సరే, లేదా చందనం పౌడర్ కలిపైనా సరే స్నానం చేయండి.
ఓకే ఓకే
అలా చేసినట్టయితే తప్పకుండా దుర్గాదేవి అనుగ్రహం పొందటం అనేది ఉంటుంది.
ఓకే
తప్పకుండా వారు వారి యొక్క జాతకంలో ఉండే అసౌకర్యాలు ఏమైనా ఉంటే తీరిపోవడానికి ఉంటుంది.
ఓకే ఓకే ఉమ్.
సో ఆ రకంగా చేస్తే సరిపోతుంది.